దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు లూకా శుభవార్త ఇరవై నాలుగవ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభు సర్వలోక పాపము నిమిత్తమై శిలువ మరణము పొంది సమాధి చేయబడ్డారు. ఆయన బ్రతుకుంటుండగానే ఆయన మరణించి మూడో దినాన్న తిరిగి లేస్తానని అనేక పర్యాయాలు చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్లుగానే తెల్లవారుతుంటుండగా కొద్దిమంది జనాలు, స్త్రీలు సమాధి దగ్గరికి వచ్చారు. వచ్చేటప్పటికి సమాధి మీద ఉన్నటువంటి రాయి పక్కకి పొర్లించబడడం వాళ్ళకి కనిపించింది. వారు సమాధి లోపలికి వెళ్ళి ఆయన దేహం కనబడుతుందని వెళ్ళారు. కానీ లోపలికి వెళితే ఆయన దేహం కనబడలేదు. వారికి ఏమీ అర్థం అవ్వక కంగారు పడుతూ ఉన్నారు. హఠాత్తుగా దగ దగ దగమని మెరిసిపోతున్నటువంటి వస్త్రాలు ధరించినటువంటి ఇద్దరు మనుషుల్లాగా దేవదూతలు కనపడ్డారు. ఎప్పుడైతే వారు కనబడ్డారో ఆ స్త్రీలు చాలా భయపడిపోయి ముఖాలు కిందకి దించేసి తల వంచుకున్నారు. వారు ఏం చెప్తున్నారంటే, సజీవుణ్ణి చనిపోయిన వారి మధ్య ఎందుకు వెతుకుతున్నారు అని. సజీవుడైన వారిని మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు అని చెప్తూ, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన గలిలయలో ఉన్నప్పుడు ఆయన మీతో ఏం చెప్పాడో ఒక్కసారి జ్ఞాపకము చేసుకోండి. ఆయన చెప్పిన మాట ఏంటి? మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఒకటిలో, పదిహేడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడులో, లూకా సువార్త తొమ్మిది ఇరవై రెండులో, గలిలయలో ఉన్నప్పుడే ఒకటి కంటే ఎక్కువ సార్లు ఆయన ఆ సంగతిని తెలియచేశారు. ఈ స్త్రీలు కూడా ఒకసారి విన్నారు. ఆయన ఏం చెప్తున్నాడు? పాపిష్టి మనుషుల చేతికి అప్పగించబడడం, సిలువ వేయబడడం, ఆయన మూడో రోజు మళ్ళీ సజీవంగా లేవడం తప్పనిసరి అని చెప్పారు కదా, మీరెందుకు ఇంకా ఆయన్ను సమాధుల్లో వెతుకుతున్నారు అని అడిగారు. ఆయన చెప్పిన మాటలు వారికి జ్ఞాపకం వచ్చాయి.
వారు గుర్తొచ్చాయి, అవునవును అవును చెప్పారు ఆయన అని. వారు ఏమనుకున్నారనంటే, యేసుక్రీస్తు ప్రభు వారు అద్భుతమైన బోధలు చేశారు, చాలా అద్భుతమైన కార్యాలు జరిగించారు, ఆయన మనిషే కదా, చనిపోయాడు, చంపబడ్డాడు, సహజంగా ఆయన మరణమే అని అనుకున్నారు. చనిపోయిన వారిని లేపిన ఆయన తిరిగి లేస్తాడని నమ్మలేకపోయారు. వారు కొద్దిపాటి అపనమ్మకం. ఎందుకంటే అన్నీ నమ్మగలుగుతారు కానీ మరణాన్ని జయించి తిరిగి లేస్తాను అనే మాట నమ్మడం అసాధ్యంగా అనిపిస్తుంది. కారణం ఏంటి అని అంటే, ముందు ఎవరు చెప్పిన వారు చాలా మంది ఉన్నారు, నేను మరణాన్ని తిరిగి లేస్తాను, మూడో రోజు లేస్తాను అని. బతుకుంటుండగా సమాధులు చేయించుకున్న వారు ఉన్నారు. మఠం వేసుకొని కిందను కూర్చోబెట్టుకొని చక్కగా గోతులు అలాగే పెట్టమన్న వారు ఉన్నారు. నన్ను బతుకుంటుండగానే సమాధి చేసేయండి, మూడో రోజున లేస్తానని చెప్పిన వారు ఉన్నారు. వారు సమాధుల్లో కుళ్ళి పోయారు. యేసుక్రీస్తు ప్రభువారు సమాధుల్లో లేడు, సమాధిలో లేడు, మరణించి లేడు. మరణాన్ని గెలిచి మృత్యుంజయుడిగా తిరిగి లేచిన ఏకైక నిజ దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. ఈ మాట చెప్పడం ఎంత సంతోషమో. ఈ ఒక్కరు కూడా మరణాన్ని జయించి తిరిగి లేచిన వాడు లేరు. గొప్ప కార్యాలు చేసేసారని చెప్పుకుంటున్నారు కానీ ఏ గొప్ప కార్యాలు ఎలగబెట్టారు వాళ్ళు? దేశాన్ని ఉద్ధరించారా? కుటుంబాన్ని ఉద్ధరించారా? ప్రజలకు ఏ మేలు చేసి ఏ క్షేమం చేసి ఉన్నారు? కానీ యేసుక్రీస్తు ప్రభువారు బ్రతుకుంటుండగా అనేక మంది జీవితాలను బాగు చేశారు. మానవునిగా ఉన్నప్పుడే ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత కూడా ఆయన తన శిష్యుల ద్వారా నేటికి, తన బిడ్డల ద్వారా నేటికి, దైవ సేవకుల ద్వారా నేటికి ఎన్నో కార్యాలు చేస్తున్నారు. అది ఆయన గొప్పతనం. ఒకటా రెండా ఆయన గొప్పతనాన్ని ఏమని వివరించగలుగుతాం? వారు సమాధి నుంచి తిరిగి వెళ్ళి పదకొండు మంది శిష్యులకు మరికొంతమందికి తెలియచేశారు. అయితే ఈ సంగతులను మగ్దలేనే మరియా, యోహన్న, యాకోబు తల్లి అయిన మరియా, వారితో కూడినటువంటి ఇతర స్త్రీలు చెప్పారు. కానీ వాళ్ళకి తెలివి తక్కువ మాటలు మాట్లాడుతున్నట్లుగా అనిపించింది. వాళ్ళకి నమ్మబుద్ధి లేదు. వాళ్ళు ఇంకా అజ్ఞానంలో ఉన్నారు. చెప్పిన వాళ్ళు బాగానే ఉన్నారు, విన్నవాళ్లే అజ్ఞానంలో ఉన్నారు.
పేతురు కొంచెం ఆనందం అనిపించి పరిగెట్టుకుని వచ్చి సమాధి దగ్గర వంగి చూస్తున్నాడు. సన్నని నారబట్టలు కట్టుకున్నటువంటి ఆయన ఆ ప్రేత వస్త్రాలు అక్కడ ఉండడం చూశాడు. పక్కనున్నాయి. జరిగిన దాన్ని బట్టి ఆశ్చర్యపోతున్నాడు. ఏంటి ఇలా జరిగింది? యేసు ప్రభు వారు తిరిగి లేచారు. యేసుక్రీస్తు ప్రభు వారు సజీవంగా తిరిగి లేస్తాడేమోనని పేతురు బహుశా తనలో తను అనుకుని ఉండవచ్చు. యోహాను పేతురుతో కూడా వెళ్ళి ఆ సమాధి పరిస్థితిని చూసి యేసు సజీవంగా లేచాడని నమ్మాడు నమ్మాడు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వచనాలు చదివితే అక్కడ ఆ మాటలు కనబడతాయి. కొన్నిసార్లు ఇతరుల మాటలు నమ్మలేం, మనం స్వయంగా చూడాలి. యేసుక్రీస్తు ప్రభు అంటారు తోమాతో, తోమా, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడు. యేసు ప్రభు వారిని అతను నమ్మలేదు. తిరిగి లేచాడంటే కొంచెం నమ్మశక్యం కాదు అనిపించింది అతనికి. ఆ దినాల్లోనే ఎమ్మాయి అనేటువంటి మార్గంలో ఆ గ్రామానికి వెళుతున్నారు ఇద్దరు శిష్యులు. ఆ ఊరు దాదాపుగా పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుంది యెరూషలేంకి. జరిగిన సంగతుల గురించి మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే అప్పుడు జరుగుతున్న సంగతులు అవే కదా. మాట్లాడుకుంటూ డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇలాగ జరిగింది, అలా జరిగింది, ఇదయింది, అదయింది అని మాట్లాడుకుంటూ ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభువారు వారి మధ్యలోనికి ఎంటర్ అయిపోయారు. వారు కనబడుతున్నాడు కానీ ఆయన గుర్తుపట్టలేదు. ఆయన వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి కళ్ళు మూతలు పడినట్లయింది. వాళ్ళకి ఆయన గుర్తుపట్టేలా కనబడలేదు. దేవుడే వారి కన్నులు మూశాడు. అంతేకాకుండా సజీవంగా లేచిన తర్వాత కొందరు తేలికగా గుర్తుపట్టకుండా ఆయన స్వరూపం మారినట్లు కూడా ఉంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం గమనిస్తే ఆయనను చూసి గుర్తుపట్టలేకపోయారు. ఎందుకు అంటే ఆయన స్వరూపం కొద్ది మార్పు కనబడింది అని లేఖనాలు తెలియచేస్తున్నాయి.
కాబట్టి ఆయన గుర్తుపట్టలేకపోతే వారు బాధపడుతున్నారు, దుఃఖంతోనే నడుస్తూ ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. చాలా వేదన అనిపించింది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణం. బాధపడుతూ వెళుతున్నారు యేసు ప్రభు వారు. క్లెయోపా అనే ఒకడు ఆయనతో యెరూషలేములో కాపురం ఉన్న ఆ జరిగిన సంగతుల గురించి మాట్లాడుతున్నప్పుడు, ఏంటి మాట్లాడుతున్నారు మీరు అని మాటల్లో మాట కలిపాడు ఆయన. ఆయన యొక్క గొప్పతనం, ఆయన ఔన్నత్యం, ఆయన చేసిన కార్యాలు, ఆయన మాట్లాడినటువంటి బోధలు, ఇవన్నీ కూడా ప్రస్తావన తెస్తూ ప్రధాన యాజకులు, అధికారులు ఆయన్ని మరణశిక్షకు అప్పగించారని, సిలువ వేశారని, ఇశ్రాయేలు ప్రజలకు విముక్తి కలగబోయేవాడు ఆయనే అని మేము ఆశతో ఎదురు చూసాం, కానీ ఇదంతా ఇలా జరిగిపోయింది, ఇప్పటికి మూడు రోజులు అయింది అని వాళ్ళు మాట్లాడుకుంటారు. ఈవేళ మా గుంపులో కొంతమంది స్త్రీలు మాకు విస్మయం కలిగించారు. ఉదయాన్నే వారు పెందలకడనే సమాధి దగ్గరికి వెళ్ళి చూశారట. ఆయన శరీరం వారికి కనబడలేదు, దేవదూతలు కనబడి ఆయన బ్రతికి ఉన్నట్లు చెప్పారని ఆయనతో మాట్లాడుతున్నారు. ఏం అద్భుతమైన సంగతి అండి. ఆయన మరణించి లేచారు. కొంతమంది స్త్రీలకు కనపడ్డారు, మాకు కూడా చెప్పారు. కానీ మా వాళ్ళు వెళ్ళి చూశారు, ఆయన సమాధిలో లేడు అంటున్నారు వాళ్ళు. యేసు ప్రభు వారు మీకు జ్ఞాపకం లేదా? ప్రవక్తలు చెప్పిందంతా నమ్మడంలో మీ మతి ఏమన్నా చెడిందా? ఆయన బాధలు అనుభవించి మహిమలోనికి ప్రవేశించడం క్రీస్తుకు అది తప్పనిసరి అనే మాట మీరు ఎప్పుడు చదవలేదా? ఇది ఖచ్చితంగా జరుగుతుందని విషయాలు మీరు గుర్తు చేసుకోలేకపోతున్నారేంటి? మోషే ప్రవక్తలందరూ వ్రాసిన వాటిలో మొదలుపెట్టి లేఖనాలన్నిటిలో ఆయనను గూర్చిన విషయాలు ఆయన వారికి బోధించడం మొదలుపెట్టారు. వారు గ్రహించడంలో కొద్దిపాటి లోపం వారు కలిగి ఉన్నారు. వారిని సరిచేస్తున్నాడు.
పాత నిబంధన గ్రంథంలో యేసు ప్రభును గూర్చిన విషయాలలో నిండి ఉన్న సంగతులు మనం అనేక విషయాలు నమ్ముతాం. విధేయత కనబరిచే యేసు ప్రభు పాత నిబంధనలో సత్యాలను కూడా మనము వివరించడం గమనిస్తాం. దేవుని ఆత్మ చేత ప్రవక్తలు ఈ మాటలు రాశారు. ముందుగానే సాయంకాలం అవుతుంది, వాళ్ళతో మాట్లాడుతూ లేఖనాలని వివరిస్తూ వెళ్తుంటుండగా సాయంకాలం అవుతుంటే చీకటిపోతుంది. వారు అన్నారు యేసు ప్రభు వారితో, అయ్యా మీరు ఎక్కడికి వెళ్తారంటే నేను ఇంకా అలా ముందుకు సాగుతానన్నాడు. అయితే ఈ రాత్రికి ఇక్కడే మా దగ్గరే ఉండండి, ఉదయాన్నే వెళుదురుగానని బలవంత పెట్టారట ఆయన్ని. లోపలికి వెళ్ళి వారితో కూర్చున్నాడు, భోజనం చేస్తున్నారు. యేసు ప్రభు వారికి రొట్టె ఇచ్చారు. వారికి అప్పుడు ఆహారం ఏంటంటే ఒక రొట్టె, చేపలే, కాల్చిన చేపలే. దాన్ని విరిచి వాళ్ళకి అందించాడంట ఆయన. అసలు వచ్చిన అతిథికి వీళ్ళు ఇవ్వాలి, కానీ ఆయనే రొట్టెను విరిచి ఇచ్చాడు వీళ్ళకి. వాళ్ళ కళ్ళు తెరబడాయి, ఆయన గుర్తుపట్టారు. అప్పుడు అమ్మ మన ప్రభువే, మరణాన్ని జయించి తిరిగి లేచిన మన ప్రభువే అని గుర్తుపట్టారు. వాళ్ళు గుర్తుపట్టేటప్పుడు ఆయన అదృశ్యమైపోయాడు. చూడండి, లేఖనాలు బోధించిన ఆయన, లేఖనాలలో రాయబడినట్లుగా మరణాన్ని జయించి తిరిగి లేచిన ఆయన మొట్టమొదటిగా వారికి కనబడడం, వాళ్ళతో కలిసి కొద్ది సమయం ప్రయాణం చేయడం, వారి జీవితాలు ఎంత ధన్యమైనవి. లేఖనాలు పరిశోధన చేస్తున్నప్పుడు వారి హృదయాల్లో కలిగిన ఆత్మకార్యం సామాన్యమైనది కాదు. యేసు ప్రభు వారు తిరిగి లేచిన తర్వాత తలుపులు మూసి వేయబడి ఉన్నటువంటి శిష్యులున్న ఇంటికి హఠాత్తుగా ప్రత్యక్షమయ్యాడు. హింసలు పాలై మరణించిన దేహమే ఆయన దేహం అయితే అది అద్భుతమైన మార్పు చెందిన దేహం. మొదటి కొరింథీ రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై నాలుగు వరకు చదివితే, చనిపోయిన వారిని లేపడం ఎలాగ జరుగుతుంది, వారికి ఎలాంటి దేహం ఉంటుంది అనే కొన్ని ప్రశ్నలు అక్కడ కనబడుతున్నాయి. అక్కడ ఏం చెప్పబడుతుందనంటే, మీరు చల్లే విత్తనము చనిపోకపోతే అది సజీవంగా ఎలా లేస్తుంది అని. అంటే చనిపోయిన విత్తనం దానిని ధరించినటువంటి ఆ దేహం మార్పు చెందుతుంది, అక్షయమైన దేహం వస్తుంది. నూతనమైన దేహం ఎలా వస్తుందో యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత మహిమ దేహము ఆయనకు కలిగి ఉండడం జరిగింది. కనుక మన జీవితంలో కూడా మనం మరణించిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు మధ్యాకాశానికి వస్తారు కదా. చనిపోయిన వారు మహిమలోనికి వెళ్తారు. సమాధులు తెరబడిన తర్వాత మనము మహిమగా మార్చబడుతాం. ఆ నిత్య రాజ్యానికి ప్రభుతో ఉండటానికి మధ్యాకాశంలో యేసు ప్రభుని కలుసుకోవడానికి వెళ్తాం. మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన మనతో ఎప్పుడూ ఉంటాడు. వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎంఐ గ్రామంలో కూర్చున్న వారు మాట్లాడుతూ, మనం త్రోవలో మాట్లాడుతున్నప్పుడు లేఖనాలను ఆయన వివరించి తేటతెల్లంగా బోధిస్తున్నప్పుడు మన గుండెలు మండలేదా? అవి దహించుకుపోయినట్లుగా అనిపించలేదా అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. హృదయాలను మండించే శక్తి యేసు ప్రభుకి ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ ఉంది. నిజంగా ఆశ్చర్యం కదండి. దేవుని వాక్యమును ధ్యానం చేస్తున్నప్పుడు ఆనందించడం మాత్రమే కాదు, హృదయాలు మండించబడి కన్నీళ్లు కార్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అలాంటి లేఖనాలలో ఉన్న ప్రభావము ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏమాత్రం తగ్గలేదు. బోధించే విధానాల్లో మార్పు ఉండవచ్చు, కానీ బోధించే బోధకులు వేరేగా బోధించవచ్చేమో, కానీ ఆయన వాక్య యొక్క ప్రభావము హృదయాలను ఈ రోజుకి కదిలిస్తూనే ఉంది, కదిలిస్తూనే ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని జనాంగమా, ఆయన మాటల్లో ఉన్న గొప్పతనాన్ని గుర్తించు. అనేక పర్యాయాలు వాక్యం చెప్తున్నప్పుడు నాకే కన్నీళ్లు వచ్చాయి. అనేక పర్యాయాలు వాక్యం చదువుతున్నప్పుడు నా హృదయం పగిలింది. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన వాక్యాన్ని గుర్తు చేసుకుంటే కన్నీళ్లు ఆగలేదు నాకు. ఈ రోజుకి కూడా, ఈ రోజుకి కూడా ఆయన వాక్యపు మాధుర్యం అంత ప్రభావం కలిగింది, హృదయాలను కదిలించగలిగింది. ఒక పుస్తకం మనిషిని ఏమీ మార్చలేదండి, అది సజీవమైంది కాదు.
కానీ ఈ పరిశుద్ధ గ్రంథం సజీవుడైన దేవుడు స్వయంగా తన ప్రజలకు చెప్పి రాయించి ఇచ్చిన జీవము కలిగిన గ్రంథం. అందుకే నేటికి నేటికి కూడా అది సజీవంగా నిలిచిపోయింది. అనేక మందిని బ్రతికిస్తూనే ఉంది, బ్రతికిస్తూనే ఉంది. ఈ లేఖనాలలో ఉన్న ప్రభావం అంత గొప్పది. ఈ రోజున నీ జీవితం దేవునికి నచ్చనిదిగా ఉండి ఉన్నదేమో, ఉండి ఉన్నదేమో, ఇంకా వాక్య లేఖనాలను సరిగా గ్రహించలేకపోతున్నావేమో, వాక్యం నీ హృదయంలో లేదేమో. ఒకసారి జ్ఞాపకం చేసుకో. వాక్యం నీలో లేకపోతే అపవాది చోటు చేసుకుంటాడు. వాడు నీరు లేని చోట వెతుకుతున్నాడట, వాక్యం లేని చోట వెతుకుతున్నాడు వాడు. ఎందుకు? ఆడికి విశ్రాంతి కావాలని. వాక్యం నీలో సమృద్ధిగా ఉండనీయండి అని ప్రభు చెప్తున్నాడు. వాక్యం నీలో ఉంటే అపవాది రాలేడట. వాడిని ఎదిరించగలిగిన ఆత్మ సంబంధమైన ఖడ్గాన్ని మనం ధరించుకోగలుగుతాం. కనుక దేవుని వాక్యం హృదయంలో ఉండనీయండి. ఆయన వాక్యమును హృదయం అనే పలక మీద రాసుకోవాలట మనం. అంత భద్రపరుచుకోవాలి దేవుని వాక్యం. అది సజీవమైన దేవుని వాక్యం అది. అందుకే పేతురు గారు యేసు ప్రభుతో మాట్లాడుతూ వెళ్తున్న సందర్భంలో యేసయ్య అంటారు, మీరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు కదా, అందరూ పోతున్నారంటే, ఎక్కడ బొమ్మంటావు ప్రభువా, ఎక్కడ పోము? నీవు జీవపు మాటలు కలిగిన వాడివి, నిత్య జీవపు మాటలు కలిగిన వాడు నువ్వు. నేను మేము మిమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాం? యేసు ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు, ఆడు మారిపోయాడు ఈడు మారిపోయాడు అంటే వాళ్ళలో వాక్యం లేదు, వాక్యం తెలియదు వాళ్ళకి. ఎప్పుడైనా వింటే, ఎప్పుడైనా ధ్యానం చేస్తే, ఎప్పుడైనా వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోవడానికి అవకాశం ఇస్తే అసలు ఆడు మారతాడా? అవసరమైతే యేసు ప్రభు కొరకు ప్రాణాలైనా పెట్టగలుగుతాడు. పెట్టిన భక్తులు ఎంతో మంది ఉన్నారు. కారణం, ఈ వాక్యం ఈ భూమి మీద సజీవులుగా ఉంచడం మాత్రమే కాదు, మనం మరణించిన తర్వాత కూడా పరలోకంలో సజీవులుగా ఉంచగలిగిన సజీవము కలిగిన వాక్యం ఇది. మేన్ వాళ్ళ హృదయాలు మండించబడ్డాయి, వాళ్ళకి అర్థమైపోయింది. వెంటనే వాళ్ళు అక్కడ ఉండలేకపోయారు. ఆయన వారు కనిపించాడనే సంగతి చెప్పడానికి పరిగెత్తుకుని ఆ రాత్రి మీదే వారు పదకొండు మంది శిష్యుల దగ్గరికి వచ్చేసారు. ఆశ్చర్యపోతున్నారు వారందరూ కూడా వారందరూ కూడా.
ఆయన వారి మధ్యలోనికి వచ్చాడు. వారితో చెప్తున్నాడు, నేను చెప్పినవి జరిగాయి కదా, మీరు దీనికి సాక్షులు. వారిని బేతనియ వరకు తీసుకెళ్ళాడట. అక్కడ వారిని ఆశీర్వదించాడట. ఆయన వారిని ఆశీర్వదిస్తుండగా వారిలో నుండి ప్రత్యేకించబడిన వాడిగా పరలోకానికి వెళ్ళాడు. వారు ఆయనకు నమస్కారం చేసి మహా ఆనందంతో యెరూషలేముకు తిరిగి వెళ్ళిపోయి ఎడతెగక దేవాలయంలో ఉండి దేవునికి స్తోత్రం చేస్తూ ఉన్నారు. నలభై దినాల వరకు ప్రత్యక్షమైన తర్వాత వారందరికీ కనబడి వారందరూ చూస్తుండగానే పరలోకానికి వెళ్ళాడు. వెళ్తున్నప్పుడు చెప్తున్నాడు, ఏ విధంగా అయితే నేను వెళ్తున్నానో ఆ విధంగా మరలా నేను రాబోతున్నాను. కనుక నా యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారిని నేనుండే స్థలానికి తీసుకువెళ్ళడానికి రాబోతున్నాను అని. కనుక యేసు ప్రభు వారు త్వరగా రాబోతున్నాడు. ఆయన వెళ్తున్నప్పుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? సదాకాలం మీతో కూడా నేను ఉన్నాను అని. ఆ దేవుడు వెళ్ళాడు, కానీ ఆయన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు మనతో పంపించి, మన కొరకు పంపించి, ఆయన ఆత్మ రూపుడిగా మనతోనే మన మధ్యలోనే ఉన్నాడు. ఈ లేఖనాలు బోధిస్తుండగా వింటున్న మనతో ఆయన ఉన్నాడు. Glory Jesus. ఓ ధన్యత, ఓ భాగ్యాన్ని మనం సొంతం చేసుకోగలిగాం. విశ్వాసంతో ప్రభులో సాగుదాం, నమ్మకమైన వారుగా ఉందాం. ఆయన మనతోనే ఉన్నాడని ఎప్పుడు కూడా విశ్వాసంతో ముందుకు సాగుదాం. లోకాన్ని చూడొద్దు, లోక పరిస్థితులను చూడొద్దు, లోక సంబంధమైన వాటిని ఆశించక ప్రభులో ఆనందిద్దాం, ప్రభులో ముందుకు సాగుదాం. ఆయన మనతో ఉన్నాడు, ఆయన వాగ్దానాలు మనతో ఉన్నాయి. మనల్ని ఆయన రాబోతున్నాడు, వచ్చి మనల్ని అందరినీ తీసుకెళ్ళిపోబోతున్నాడు. ఆయన రాకడ కొరకు ఎదురు చూద్దాం. దేవుడి మాట మన వినికిడిలో దీవించి మనందరినీ కూడా పరిశుద్ధపరచుచు ఆయన రాకడకు సిద్ధపరచును గాక. ఆమేన్.